రాజ్యసభ సభ్యుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య పుట్టినరోజు వేడుకలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని తెలంగాణ చౌక్లో బీసీ సంఘం ఆధ్వర్యంలో బీసీ సంఘ నాయకులు కేక్ కట్ చేసి పండ్లను పంపిణీ చేశారు. బీసీ సంక్షేమ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చిగుర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, గత 5 దశాబ్దాలుగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతున్న మహోన్నత వ్యక్తి ఆర్ కృష్ణయ్య అని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి కేసిపెద్ది శ్రీధర్ రాజు, బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఆది మల్లేశం, బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు నర్సింగోజు శ్రీనివాస్ అన్నారు. సంక్షేమ హాస్టళ్ల ఆద్యుడు, విద్యార్థుల స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్, గురుకుల పాఠశాల ఇలా ఎన్నో ఉద్యమాల ద్వారా ఆర్ కృష్ణయ్య అనేక విజయాలు సాధించారని గుర్తు చేశారు. రాబోయే రోజులలో బీసీలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ముందుకు వెళ్తున్న ఆర్ కృష్ణయ్య నాయకత్వంలో బీసీలందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు నితిన్ కుమార్, లింగంపల్లి శ్రీనివాస్, ఉమామహేశ్వర్, అంజద్, బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మన పెద్దలు ఆర్ కృష్ణన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలంగాణ చౌక్లో బీసీ సంఘ నాయకులు అందరం ఇక్కడికి విచ్చేసి ఇవాళ ఆయన పుట్టినరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు 1919లో వేసినటువంటి బీసీ బిల్లు, 1919లో వేసినటువంటి బీసీ బిల్లు సవరణ చేయాలని చెప్పి వేసిన పిటిషను ఈరోజు జడ్జిమెంట్కి వచ్చింది. ప్రభుత్వము ఏమిచ్చిందంటే, ప్రభుత్వానికి హైకోర్టు మీరు కులగణన చేపట్టినాకనే స్థానిక సంస్థ ఎలక్షన్లో పోవాలని చెప్పి హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు ఆ షెడ్యూలు ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి మా పెద్దలు 50 సంవత్సరాల నుండి ఆయన కోరిక నెరవేరింది. ఈ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఈ బీసీ కులగణన చేపట్టాలి, ఆ కులగణనలో బీసీ రిజర్వేషన్ కల్పించాలి.
విద్యార్థి ఉద్యమం నుండి గత 5 దశాబ్దాలుగా అనేక ఉద్యమాలు చేసి అనేక మందిని తీర్చిదిద్ది అనేక ఉద్యమాలు సాధించిన తర్వాత కొన్ని లక్షలాది మంది నిరుద్యోగులకు, విద్యార్థులకు ఈరోజు మేలు కలిపిన మహనీయుడు ఆర్ కృష్ణయ్య గారు. అలాంటి ఉద్యమ నాయకుడు మరింత కాలం జీవించుకుంటూ మరింత ఆరోగ్యంగా ఆయురారోగ్యత ఉండి ఇంకా కూడా బీసీలకు, నిరుద్యోగులందరికీ కూడా మంచి సేవ చేయాలని చెప్పేసి సందర్భంగా.